నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
ప్రసాద్ రా పోదాం హాస్పిటల్ కాడికి రా. ఎక్కువ ఎక్కుతావా? ఎక్కుతావు కదా, వస్తారు హాస్పిటల్ కాడికి.
ఎక్కునా?
ఎక్కు ఎక్కు ఎక్కు.
ఎక్కు ఎక్కు పో.
యాడ గవర్నమెంట్ ఉంటారా?
ఉంటారు ఉంటారు బాస్, ఉంటారు. ఎక్కడుండేది అబ్బాయి?
ఖాళీ సార్.
పేరు?
ప్రసాద్.
ప్రసాద్. ఏ బైకా?
అయ్యో ఎక్కువ అయ్యో పాయా.
బండి పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఫుల్గా తాగేసి వచ్చి కొట్టాడు అంటాడు.
తాగేస్తున్నా.
ఇంజిన్తో కూడా పైకి లేచింది అది దెబ్బకి.
వస్తున్నా, ఆ పిల్లోడు నిదానంగా వస్తున్నాడు.
ఆ.
అతను వచ్చి స్పీడ్ గా కొట్టేస్తాడు.
ఏం చే- అసలు ఏం జరిగింది? ఎందుకు జరిగింది?
ఆ పిల్లోడు నిదానంగా వస్తున్నాడు అన్న.
ఆ ఆ పక్క నుంచి వచ్చేవాడు.
ఆ, ఈ పిల్లోడు నిదానంగా వస్తున్నాం, మేము ఇట్టే పోయాం అప్పుడే.
ఆ,
ఇతను బాగా తెగి తెంగి తాగేసి వచ్చి కొట్టిపాను తెంగేస్తున్నాడు.
ఫుల్గా తాగేస్తున్నాడు.
ఫుల్ తాగేస్తున్నాడు, కొట్టేసాడు బాబు.
రావడం రావడం కొట్టేశాడు. ఆ అబ్బాయికి ఏం జరిగింది?
అబ్బాయి ఇక్కడ పెదం చిలికింది బాగా దెబ్బ.
బాగా దెబ్బ. ఇతనికి ఏం కాల?
ఇతనికి ఏమైనా చిన్న చిన్న దెబ్బలే.
తాగేసి వచ్చిన అతనికి ఏం కాల?
ఆయ్ బాగా తగిలే అంతేనా?
తాగకుండా వచ్చిన అతనికి దెబ్బలు తగిలాయి. బా సూపర్ అయితే. పాపం తాగకుండా వచ్చిన వాడికి దెబ్బలు ఎక్కువ తగిలినట్టున్నాయా?
చూస్తుంటే ఆడ పడిపోయి ఉంటే అదేనా?
మాట్లాడుతున్నాడు ఇతను.
ఆ, ఆ,
ఆ పిల్లోడేమో అట్ట పోతున్నాడు. ఈయన నేరుగా వచ్చి ఆ పిల్లోడిని గుద్దుకున్నాడంట.
ఆ,
గుద్దుకున్న తర్వాత మేము చచ్చిపోతే కాపాడాలని ఆపినమాట.
ఆ.
అది జరిగింది.
ఏ అవతల.